పార్టీలకు అతీతంగా అందరూ కూడా ysrcp ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలన్న ఆలోచనతో పెద్ద ఎత్తున ysrcpకి అందరూ కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నారు.
నా అంగడి అంగడి లేదు లేదు, నేను వస్తాడా.
చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా చేతి వృత్తుల వారికి, బీసీ కులాలు చాలా రకాలైనటువంటి అక్కడ కులస్తులు చేతి వృత్తులతో కానీ చిన్న చిన్న వ్యాపారాలు కానీ చేసుకుంటా ఉన్నారు. వారందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వారందరికీ అండగా నిలబడి వారందరినీ ప్రోత్సహిస్తూ, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈరోజు ఆటో డ్రైవర్స్ అందరూ కూడా ysrcpకి మద్దతు తెలిపారు. ఆటో డ్రైవర్లు అందరికీ కూడా ఇయర్లీ వన్స్ వాళ్ళ ఆటోలను రిపేర్ చేయించుకోవడానికి కానీ, ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి కానీ, వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడకుండా ఫిట్నెస్ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి అన్నిటికీ కూడా ఒక పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తా ఉన్నారు. దాంతో పాటుగా వాళ్ళ ఇంట్లో అమ్మఒడి కానీ, అలానే వృద్ధులుంటే పెన్షన్ కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఈ పథకాలన్నీ కూడా వాళ్ళకి లభిస్తాయి, వాళ్ళకి అందుతా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా జరుగుతున్నటువంటి సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ వాటన్నిటితో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటా ఉన్నారు. సంక్షేమం ఒక్కటే అని వ్యాపారస్తులు అనుకుంటున్నారు. వ్యాపారస్తులు కూడా ఒక మనం చేస్తా ఉన్నారు. పేదవాళ్ళు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో వారందరికీ కూడా కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఆ కొనుగోలు శక్తి పెరిగిన దానివల్ల వ్యాపారస్తులందరికీ కూడా మంచి వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. తద్వారా ఈ రోజు తలసరి ఆదాయం కూడా రాష్ట్రంలో థర్టీ సెవెన్ పర్సెంట్ తలసరి ఆదాయం మన రాష్ట్రంలో పెరిగిందంటే ఎంత గొప్పగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుతూ ఉందనేది అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అలా అన్ని వర్గాలు కూడా సంతోషంగా ఉన్నాయి. ఈరోజు ఆటో డ్రైవర్లు అందరూ విజయసాయి రెడ్డి గారి నాయకత్వంలో వీళ్ళందరూ కూడా ఇక్కడికి ఈరోజు మద్దతు తెలపడం కానీ, కొంతమంది సిఐటియులో ఉన్నటువంటి వారందరూ కూడా ysrcpలో చేరి ysrcp ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి వారందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా వారందరూ చెప్తున్నది కూడా ఒకటే, ఆ తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఇప్పుడు చేసే అలవాటు లేదు. ఇక్కడ చూస్తే ఈ నారాయణ గారు కానీ, అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళు ఎప్పుడుంటారో ఎక్కడుంటారో ఎవరికీ తెలియని పరిస్థితి. అదే ఖలీల్ అహ్మద్ అయితే సామాన్యుడు, పిలిస్తే వస్తాడు, పలుకుతాడు. అలానే ఇప్పుడు పెద్దలు కృష్ణయ్య గారు చెప్పినట్టుగా విజయసాయి రెడ్డి గారు మనకు అండగా ఉన్నప్పుడు, ఎంపీగా ఆయన ఉన్నప్పుడు మనకు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఏ పనులైనా చేయించుకునే అవకాశం ఉంటుంది. మన బాధలు సీఎం గారి దాకా చెప్పుకునే అవకాశం ఉంటుందని ఈరోజు వారందరూ కూడా వచ్చి మద్దతు తెలిపి తప్పకుండా ఈసారి ysrcp ప్రభుత్వం గతంలో వచ్చినటువంటి నూట యాభై ఒకటి కంటే ఎక్కువగా వస్తాయని చెప్పి వారందరూ కూడా ఆశీర్వదించి ముందుకు వస్తే చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుందని, వారికి ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలు కూడా వాటిని వారు విజయసాయి రెడ్డి గారి దృష్టికి తీసుకొని వస్తామని చెప్పినారు. తప్పకుండా వాటిని కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి వారందరూ మరింత సంతోషంగా ఉండడానికి ప్రయత్నించడం జరుగుతుందని మీ అందరికీ సెలవు.